ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారు ఈ స్త్రీతో వెంటనే మీ సంబంధం తెంచుకోండి, అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఏ స్త్రీతో వారు సంబంధాన్ని తెంచుకోవాలి, ఏ స్త్రీ వల్ల వారి యొక్క జీవితంలో వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక ఓపిక అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇతరులకు సహాయం చేసే గుణం అధికంగా ఉంటుంది. బంధుమిత్రులపై అధికంగా ప్రేమాభిమానాలు పెంచుకుంటారు. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీరు పని చేసే చోట కానీ ఒక స్త్రీతో మీరు సంబంధం తెంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు స్త్రీ లేనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ స్త్రీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి స్త్రీ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీకు సలహాలు ఇస్తారు, కానీ ఆ సలహాలు మీకు కీడు చేసేవిగా ఉంటాయి. అటువంటి వ్యక్తి ఎవరో గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మనం ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో మనం ప్రేమగా ఉంటే చూసి తట్టుకోలేకపోతుంటారు. కుటుంబ సభ్యులతో మీరు గొడవలు పడేలాగా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. మీకు సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి మీ కుటుంబ సభ్యులది రాంగ్ అన్నట్లుగా మిమ్మల్ని గైడ్ చేస్తూ మీకు అనవసరమైన సలహాలు ఇస్తూ వారితో మీరు గొడవకు దిగేలాగా ప్రోత్సహిస్తారు. అటువంటి స్త్రీ మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, లేకపోతే మీరు పనిచేసే చోట కానీ, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కానీ అటువంటి స్త్రీ ఉన్నారు. అటువంటి స్త్రీతో మీరు సంబంధం తెంచుకుంటేనే మీ యొక్క జీవితం బాగుపడుతుంది. మీకు మంచి రోజులు మొదలవుతాయి. వారి మూలంగా చాలాసార్లు మీ యొక్క కుటుంబంలో గొడవలు జరిగాయి. అయినప్పటికీ మీరు ఆ విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. ముఖ్యంగా తన మూలంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు కూడా మొదలయ్యాయి. దాన్ని కూడా మీరు గ్రహించలేకపోతున్నారు. ఆ స్త్రీతో సంబంధాన్ని ఇంకా మీరు కొనసాగించారంటే మాత్రం మీ యొక్క జీవితంలో మంచి రోజులకి తావు అనేది ఉండదు. ఎప్పుడూ కూడా సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు. ఈ విధంగా చాలా అంశాల్లో మీరు చాలా రకాలైనటువంటి దుష్ఫలితాలు చూస్తూ ఉంటారు. కాబట్టి వెంటనే ఆ స్త్రీతో సంబంధం మీరు తెంచేసుకోండి. అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. అలాగే ముఖ్యంగా వృషభ రాశికి చెందినటువంటి కొంతమంది పురుషుల జీవితంలో పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. ఇటువంటి అంశాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీలతో ఎటువంటి సంబంధాలు కూడా మీరు పెట్టుకోకూడదు. అప్పుడే మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఇటువంటి తప్పులు కనుక మీరు చేశారంటే జీవితం నరకప్రాయంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశివారు ఈ అంశంలో కూడా పురుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ స్త్రీ అయితే మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారో అటువంటి స్త్రీని మీరు దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే ముఖ్యంగా వివాహం జరిగినటువంటి పురుషులు కూడా మీరు పరాయి స్త్రీల జోలికి అస్సలు వెళ్లకూడదు. ఒకవేళ వెళ్లారంటే మీ యొక్క జీవితాన్ని మీ చేజేతులా మీరే పాడు చేసుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వృషభ రాశివారు ఈ విధంగా వారికి ఉన్నటువంటి సమస్యలను అధిగమించటానికి, ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారటానికి, శుభ ఫలితాలు పొందుకోటానికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వృషభ రాశివారు ఏ స్త్రీతో సంబంధం వెంటనే తెంచుకోవాలి, ఏ స్త్రీ వల్ల వీరి యొక్క జీవితం నాశనం అవుతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.